వరదలకు లంక గ్రామాలలో బొప్పాయి పంట నీట మునిగింది. వరదతో కాయలు రాలిపోతున్నాయి. ఉన్న వాటిని పోగు చేసుకునే పనిలో పడ్డారు రైతులు. ఈ స్థాయి వరద వస్తుందని ఊహించలేదని, కౌలు ఎలా చెల్లించాలని ఆవేదన చెందుతున్నారు. దీనికి సంబంధించిన మరింత సమాచారం మా కరెస్పాండెంట్ సాయి సుధీర్ అందిస్తారు.
విజయవాడ సమీప ప్రాంతాల్లో నియోజకవర్గాల్లో పూర్తిగా రైతులు నిండా ముంచింది. ఇటు బొప్పాయి కావచ్చు, అదేవిధంగా అరటి, మమరపు కంద, అదేవిధంగా పసుపు, వరి చేలు పూర్తిగా నాశనం అయిపోయిన పరిస్థితి. ప్రస్తుతం మనం విజువల్స్లో చూసుకోవచ్చు. ఈ గత 3 రోజుల నుంచి కూడా ఇక్కడ ఈ హైట్ వరకు కూడా వాటర్ నిల్వ ఉందని రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. దీనివల్ల కనీసం ఈ బొప్పాయి కుళ్ళిపోతుంది, వేర్లు మొదటి భాగంలో కుళ్ళిపోతుందని చెప్తున్నారు. దాంతో ప్రస్తుతానికి కూడా ఇంకా నీళ్ళు అనేది ఇంకా ఉన్నాయి. అసలు ఈ స్థాయిలో నీళ్ళ నిల్వ ఉంటే కనుక ఖచ్చితంగా బొప్పాయి పంట చేతికి వచ్చే అవకాశం ఉండదు. ఎకరానికి వేలల్లో పెట్టుబడి పెడుతున్నాం కానీ ఇది ఎందుకు పనికొచ్చే పరిస్థితి లేదని రైతులు చెప్తున్నారు. అంటే ఇటు పామర్రు కావచ్చు, అదేవిధంగా అవనిగడ్డ, ఈ రెండు నియోజకవర్గాల్లో ఎక్కువగా బొప్పాయి కావచ్చు, అదేవిధంగా ఇటు పసుపు, కంద, ఇటు కాస్ట్లీ పంటను ఎక్కువగా పండిస్తూ ఉంటారు. వాటికి పెట్టుబడి కూడా అదే స్థాయిలో పెట్టాల్సి ఉంటుంది. ఇప్పుడు రైతులు ఇప్పటి వరకు నీళ్ళల్లో మునిగిపోయిన పంటను అసలు కాపాడుకునే ప్రయత్నం చేస్తున్నారు. అసలు ఏ మేరకు పనికొస్తాయి, ఏ మేరకు వాటిని కట్ చేయొచ్చని కూడా తెలుసుకునే పనిలో ఉన్నారు. నియోజకవర్గ వ్యాప్తంగా కూడా ఇదే సిచ్యువేషన్ కనిపిస్తుంది. అవనిగడ్డ, పామర్రు నియోజకవర్గాలలో ఇటు కృష్ణా జిల్లాకు సంబంధించి వరద ఎఫెక్ట్తో పూర్తిగా నీట మునిగాయి. గత 100 సంవత్సరాల్లో ఎప్పుడూ కూడా ఈ స్థాయి వరద తమ పంట పొలాల్లోకి పూర్తిగా నాశనమైన పరిస్థితి లేదని రైతులు చెప్తున్నారు. అసలు ఎట్లా ఉందండి మొన్న వరదలకి ఎట్లా ఉంది? ఈ పొలాలు ఎందుకైనా పనిచేస్తాయి ఇప్పుడు మీకు?
ఈ పంట అనేది పసుపు, అరటి, బొప్పాయి, ఇతర ఏది కూడా పనికిరాదండి. ఒక చెరుకు మాత్రం అలా ఉండిద్ది, కానీ అది కూడా టన్నేజ్ తగ్గిద్ది. అయితే మేము చూసిన వాళ్ళలో ఇంత వరద రావటం నేనే కాదు, మా తాతల కాలం వచ్చాయంట, మాకు తెలియదు. ఈ వరద రావటం ఇదే ఫస్ట్ సారి ఇంత వరద ఒకసారి ఉధృతంగా రావటం. అయితే అపార నష్టం కూడా ఇప్పుడే జరిగింది.
ఎంత పెడతారండి అసలు బొప్పాయికి పెట్టుబడి?
మామూలుగా బొప్పాయికి 1,00,000 పెడతారండి, పసుపుకి 1,50,000 పెట్టుబడి అయిపోయింది ఇప్పటికి. కందకైతే 2 లక్షల దాకా అయిద్దండి. ఎందుకంటే ఇంతవరకు కంద పుట్టు 1200 1500 ఉండేదండి, ఇప్పుడు 12,000 13,000 రూపాయలు రేటు.
బొప్పాయి ఎట్లా ఉందండి ఇప్పుడు రేటు?
బొప్పాయి కూడా ఇప్పుడు రేటు ఉందండి. బొప్పాయి కూడా 22 రూపాయలు 25 రూపాయలు పడుతుంది కేజీ.
25,000 రాకపోయింది.
అదే రకంగా పసుపు కూడా కింటా వచ్చి 4,000 అమ్మిన రోజులు ఉండే, 3,500 అమ్మిన రోజులు ఉండే. అదే పసుపు కూడా 14,000 15,000 కూడా వెళ్ళింది. అంతా ఇత్తనాలు రైతు ఎక్కడికాడికి రేటు ఉందని చెప్పి రైతు ఒక రూపాయి వచ్చిద్దని చెప్పి ఎంత కాస్ట్లీ గల ఇత్తనం ఏం కొని చేశారండి. కానీ ఇంత ఇదిగా కొని వేయటం ఇదే ఫస్ట్ సారి అండి. అయితే ఆ అపార నష్టం జరిగింది, బాగా జరిగింది.
అంటే
రైతు మళ్ళీ పంట వేయాలంటే ఈసారి ఏమైనా విత్తనాలు వేయాలంటే రూపాయి కూడా ఎవరి దగ్గర ఉండదండి.
పుట్టి 3,000 రూపాయలు దాన్ని 12,000 పెట్టి కొనుక్కొచ్చేసారు. ఎకరానికి వచ్చి 6 పుట్టు పట్టింది విత్తనాలు. కనీసం మళ్ళీ అప్పుడు 1,00,000 1,25,000 రూపాయలు పెట్టుబడి పెట్టేశారు. ఈ ఎంత అకస్మాత్తుగా వచ్చి పడతాం ఇదే మొదటిసారి.
ఎన్నడూ లేదు.
ఏ ఏ పంటలు పండిస్తారండి మీ మండలంలో?
మా మండలంలో కంద, అరటి, పసుపు ఎక్కువ పండిస్తారండి. అన్నీ కమర్షియల్ క్రాప్స్ అండి మా మండలంలో. ఈ వరద అనేది ఎందుకు వచ్చింది అని మీరు అడిగారు ఇందాక. అది ఏంటంటే బ్యారేజీ పైన ఆలమట్టి నుంచి వచ్చింది కదండి. ఇది బుడమేరు, ఈ చిన్న చిన్న వాగులు ఉండే చూసారా. ఈ వాగుల మూలంగా 24 గంటల్లో 30 సెంటీమీటర్లు వర్షం పడి కుండపోత వర్షాలు పడడం వలన ఇది ఈ విధంగా స్పీడ్గా వచ్చింది. ఇది ప్లస్ ఏంటంటే లోపల మా విజయవాడలో బుడమేరు అక్రమ నిర్మాణాలు ఉండటం ఇలాంటివి కూడా వీటికి సమస్య అండి. ఇది కూడా దీనికి అదండి ఎమర్జెన్సీకి రావడం కారణం 24 అవర్స్లో తలరాత మార్చింది అంటారు చూసారా. ఇదే రైతుకి తలమాత రాత మార్చింది విషయం అండి ఇది.
ఇంకా బొప్పాయి కావచ్చు, అదేవిధంగా వరి, మరోవైపు పసుపు, అదేవిధంగా కంద, ఈ కమర్షియల్ పంటలన్నీ కూడా పూర్తిగా నాశనం అయిపోయాయి. దాదాపు 1,00,000 నుంచి 2 లక్షలు పెట్టుబడి పెట్టేవన్నీ కూడా కుళ్ళిపోతున్నాయి. ఒకవైపు పసుపు ఏమో పూర్తిగా కుళ్ళిపోతుంది అంటున్నారు, మరొక వైపు ఏదైతే బొప్పాయి ఎక్కువగా స్టోరేజ్, వాటర్లో ఎక్కువగా స్టోరేజ్ ఉండడం వల్ల పూర్తిగా నాశనం అయిపోతుందని చెప్తున్నారు. అంటే గత 2 నుంచి 3 రోజుల వరకు కూడా ఇవన్నీ ఈ హైట్లో మొత్తం వరద నీరు ఈ హైట్లో పూర్తిగా ముంచేసింది. దాంతో ఇప్పుడిప్పుడే వరద నీరు తగ్గుముఖం పట్టడంతో కొంచెం నీళ్లు లాగుతున్నాయి, కానీ అడుగున ఇంకా నీళ్ళ స్టోరేజ్ అనేది దాని ప్రభావం అట్లాగే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ పంటలు ఎందుకు పనిచేయవు. తాము నిండా ముంచింది అకాల వర్షాలు, అదేవిధంగా భారీ వరదల కారణంగా తాము నిండా మునిగిపోయామని రైతులు చెప్తున్నారు. ప్రకాష్తో సాయి సుధీర్, NTV.